మీడియా మిత్ర మిత్రులకు నమస్కారము. మన గత వారం కిందట సీఎం గారికి లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ ఎందుకు రాయడం జరిగిందంటే, మన ఈయన సెఫీ కాంట్రాక్టర్ పని చేసినానని బిల్లు పాస్ చేయమని అందరితో చెప్పిస్తున్నాడు. కౌన్సిలర్ కూడా పాస్ అని చెప్పినారు. అది ఎందుకు పాస్ అన్నారో కౌన్సిలర్లు తెలియదు. పని ఎక్కడ జరగలే, జరగని పని జరగని దానికి పాస్ చేసినారు. కానీ నేను దాన్ని పాస్ చేయలేదు దాన్ని. ఎందుకంటే అన్ని లక్షల వరకు జరిగేదంటే ఎక్కడ జరిగింది చూపిలే, ఆయన చూపిలేదు. రెండు లక్షల వరకు జరిగింది కూడా మాకు చూపిలేదు. ఏదైనా రెండు లక్షల వరకు ఉందంటేనే ఒక ఎమ్మెల్యే చైర్మన్ ని ఆ వార్డు కౌన్సిలర్ ని కలిసి పిలిచి పూజ చేపించి మొదలు పెడతారు. ఈయన ఏది లేదు. పోనీ చేసినాడా, ఏ పిలవకున్నా పర్లేదు, చేసిందన్న చూపించినాడా? చూపిలేదు. చూపించకుండా పని జరిగిందని చెప్పి ఇన్ని లక్షల వర్క్ అయింది పాస్ అయింది అంటే ఎక్కడ ఎట్లా పాస్ చేసేది అది? అది ప్రజల డబ్బు, ప్రజల డబ్బుని వృధాగా ఇయ్యమంటే ఎట్లా ఇస్తాము? ఆయన ఏదో చేసి లేకుండా నేను చేసానని చెప్పిన దానికి అందరి అందరితో చెప్పిస్తున్నాడు మాకు పాస్ చేయమని పాస్ చేయమని. ఎట్లా ఎట్లా పాస్ చేస్తాం? అది పాస్ చేస్తే మేము ఎంత తినేమో అంటారు, చైర్మన్ ఎంత తినేరునో. అందుకే ఇది సెఫీది పని చేయకుండా పాస్ చేసింది చైర్మన్ అని నా మీద తప్పుడు అభిప్రాయాలు వస్తాయి జనంకి. అందువల్ల ఇట్లా రాకూడదని, ఇది బాగలేదనే దాంతో సీఎం గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆయన చేయలేడని వాళ్ళు మళ్ళీ వాళ్ళ నిర్ణయం ఏం తీసుకుంటారో అది
కమిషనర్ గారికి ఏమైనా మీరు కలిసి మాట్లాడినారా?
తర్వాత. కలిసి ఏం మాట్లాడలేదు, డైరెక్ట్ పోస్ట్ చేసినాం.
మీరు ఏమన్నా సార్ ఏమైనా పిలిపించి ఏమైనా మాట్లాడారా?
ఏం ఏమేం చెప్పలేం. అంటే సీఎం గారికి, ఎమ్మెల్యే గారికి, ఆయన ఈయన కలెక్టర్కి, ఈయనకి ఇచ్చేసి లెటర్ పాస్ చేసినాం.